భవానీ ఆఖరికి ఎగ్జిట్ పోల్స్ అంటోంది కూడా అదే, గాలి వైసీపీది, గోల టీడీపీది.
గాలి కొట్టిన చాలు భవాని, వెళ్ళి ప్యాచ్లేసుకో.
అనుకున్నట్టుగా ఆ అమ్మవార్లే, మహిళలే జగనన్నను మళ్లీ అధికారంలో కూర్చోబెట్టబోతున్నారట.
అధికారంలో కాదు, పెద్ద మనిషి ఫంక్షన్లా ఓ మూలన కూర్చోబెట్టారు.
ఉదాహరణకు కొన్ని విశ్వసనీయత ఉన్న సర్వేలే మనం చూసినట్లయితే జన్మత్ పోల్స్ 103, ఆరా మస్తాన్ 104.
ఆడు మస్తాన్ కాదురా, మీ పాలిటి పాకిస్తాన్.
విశ్వసనీయత ఉన్న సర్వేలు వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అని తేల్చేస్తుండగా,
తేల్చేయలేదు భవాని, మిమ్మల్ని గొర్రెలు చేసి నిండా ముంచేశాయి.
ఎన్నికైపోయిన కాడి నుంచి ఆంధ్రులు వేయ కళ్ళతో ఎదురు చూసిన ఆరా మస్తాన్ అయితే నేను ప్రకటించిన వైకాపా సీట్లు పెరిగేదే గాని ఎట్టి పరిస్థితుల్లో తగ్గే అవకాశమే లేదని ఘంటోపదంగా చెప్తా ఉన్నారు.
వాడు చెప్పడం మీరు వినటం. ఇప్పుడు
మడ్డగుడు.
కాబట్టి టీడీపీ మిత్రులారా, మీ నాయకుడు నారావారి బురిడి మాటలు నమ్మి ఇకనైనా మోసపోకుండా బెట్టింగ్ల విషయాలలో జాగ్రత్త వహించుకుంటారని ఆశిస్తూ జై జగన్, జై భవానీ.
జగన్ ఓడిపోతే ఓడిపోయాడురా. వైసీపీ స్కీముల ద్వారా వచ్చే డబ్బులు బెట్టింగ్ల వల్ల సింగిల్ సిట్టింగ్లు దెంగేసే కదరా భవానీ.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.